Sri Matre Namaha. మనలో కొంతమందికి అఖండ దీపం పెట్టుకోవాలి అనే ఉత్సాహం ఉంటుంది. ఇది ఒక రకంగా చూస్తే మంచిదే. సాధారణంగా అఖండ దీపం అన్నది నవరాత్రుల దీక్ష తీసుకున్నప్పుడు లేదా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నారు, అలాంటప్పుడు మొట్టమొదటి రోజు ఒక దీపం, కామాక్షి విళక్కు అంటారు, కామాక్షి దీపం లాంటిది ఒకటి వెలిగించి 24 గంటలు ఎన్ని రోజులు అన్ని రోజులు అది కొండెక్కిపోకుండా, అంటే ఆరిపోకుండా చూసుకుంటూ నూనె ఏదో వేస్తూ దాన్ని కాపాడుకోవడం. దీనివల్ల ఉపయోగం ఏమిటి అంటే ఒక నియమబద్ధమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంది, ఫోకస్ ఉంటుంది. అందులో నూనె అయిపోకుండా చూసుకోవాలి అన్న జాగరూకత అనేది ఉంటుంది. అంతవరకు పర్వాలేదు. కానీ ఈ అఖండ దీపం అనేది నిజంగా చెప్పాలి అంటే దీపం వెలిగిస్తున్నప్పుడు ఐం హ్రీం శ్రీం రక్త ద్వాదశ శక్తియుక్తాయ దీపనాథాయ నమః అని మంత్రం ఉంటుంది. చాలామంది తెలియదు. అంటే ఏమిటి? ఆ దీపం రూపంలో 12 సూర్యుల యొక్క శక్తి నన్ను సదా రక్షించుగాక అని. సూర్యుడంటే ఎవరు? చైతన్యము, జ్ఞానము. మరి అఖండ దీపం అంటే ఏమిటి? ఇప్పుడు దానికి దీనికి సమన్వయపడుతుంది. నిరంతర చైతన్యము, నిరంతర జ్ఞానము, దీనికి సంకేతమే అఖండ దీపం. మనం ఏం చేస్తున్నాం? ఈ దీపం ఆరిపోకూడదు అన్నదే చూస్తున్నాం, కానీ ఆ దీపం వెనకాతలు ఉన్నటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. అసలు దీపము అంటే అగ్ని, జ్యోతి. మనం పుట్టడానికి కారణం తల్లిదండ్రుల మధ్య ఉన్నటువంటి కామాగ్ని, అదే ఒక జీవికి ఆధారమైంది. నేను పుట్టాక నేను జీవించడానికి కారణం నాలో ఉన్న జఠరాగ్ని. వెళ్ళిపోయాక పంచభూతాల్లో కలపడానికి కారణం చితాగ్ని. నేను పుట్టడానికి, ఉండడానికి, పోవడానికి అగ్నే కారణం. అందుకే వేదంలో కూడా ఋగ్వేదం అగ్నిమీళే అని మొదలవుతుంది, అగ్నితోటే మొదలు. అటువంటి అగ్నిని ఆ ప్రథమ సోపానం ఇస్తూ అగ్నికి దానికి సంకేతంగా మొట్టమొదటి పూజ చేయడానికి దీపం వెలిగిస్తాం. అంత గొప్ప జ్ఞానం ఉంది దాని వెనకాతల. మనమేం చేస్తున్నాం? ఇవన్నీ మర్చిపోయాం. దీపం వెలిగించి అగ్గిపుల్ల అలాగే దాని మీద పడేస్తాం.
పైగా రెండు ఒత్తులు పెట్టుకోవాలా, ఒక ఒత్తి పెట్టాలి, ఒక ఒత్తి పెట్టకూడదండి, ఎందుకంటే పోయిన వాళ్ళకి పెడతారంటారు. చూడండి భావన, ఏదో సినిమాలో చూస్తారు. కానీ శివుడికి హారతి ఇచ్చేటప్పుడు ఏకహారతిని దర్శయత్వ అని మంత్రంతో ఇస్తాం. మరి అదెలా కుదిరింది? ఇవన్నీ బ్రెయిన్లో ఉన్నటువంటి అనుమానాలు. రెండు ఒత్తులు సెపరేట్గా పెట్టాలని ఒకళ్ళు, లేదు కలిపియాలని ఒకళ్ళు, ముందు కలపాలి వెనక వెనకాల ఉండాలని, అసలు పోయింది మొత్తానికి. ఈ నూనె పోయాలని ఒకడు, కొబ్బరి నూనె, ఇంకో వీడియో వస్తుంది నేతితో పేస్తే వస్తుంది చాలా బాగుంటుందని. నేను అందుకే మా వాళ్ళకి సరదాగా చెప్తాను, కిరసనాయిలు తప్పితే ఏ నూనె పర్లేదని. చికాకు వచ్చేసింది. అసలు ఏమిటి, ఎంతసేపు నూనె మీద ఒత్తి మీద ఉంది కానీ దృష్టి దాని వెనకాతలు ఉన్న తత్వం మీద కానీ మనం కానీ దృష్టి నిలపగలిగితే ఈ అఖండ దీపం బయట లేదు, ఇక్కడుంది అఖండ దీపం. ఎప్పుడు తెలుసుకోవాలి అనే జిజ్ఞాస, నిత్యము ఉత్సాహంతో ఉండే చైతన్యము, నా చుట్టూ ఉన్న మనుషులందరూ నాకు జ్ఞానాన్ని అందించడానికి వచ్చినటువంటి అమ్మ స్వరూపాలు. ఇది అఖండ దీపం. ఈ అఖండ దీపం అందరూ వెలిగించండి. నూనె అక్కర్లేదు, ఒత్తి అక్కర్లేదు. ఏదో పూజ కోసం ఒక చిన్న దీపం వెలిగించుకుంటాం. అప్పుడైనా దీపానికి నమస్కారం పెడుతూ తదేక దీక్షతో దాన్ని చూస్తూ కొంతసేపు దృష్టి నిలిపితే ఎవరికైనా సరే అగ్నికి చూస్తే జ్వలిన్యే నమః, జ్వాలిన్యే నమః, విశ్వలింగినే నమః, సుశ్రీయే నమః, స్వరూపాయ నమః, కపిలాయ నమః అక్కడ వస్తుంది అసలు దీపం. ఇన్ని ఆవరణలు దాటుకుని లోపల ఒక నీలపు మంట ఉంటుంది. మీరు కనబడగలిగితే ఆ నీలపు మంట మీద ఫోకస్ చేసి ఇలా చూస్తూ దాని నుండి వచ్చి, నీలం అంటే అనంతం, అనంతం అంటే శివుడు, శివుడు అంటే జ్ఞానం. ఆ నీలపు మంట నుండి వచ్చినటువంటి కిరణాలు ఆజ్ఞాచక్రాన్ని తాకుతూ ఉన్నంత తీక్ష్ణంగా చూసి నమస్కారం పెట్టుకుని ద్వాదశ ఆదిత్య రూపంలో ఉన్న ఈ అగ్నికి నేను నమస్కరిస్తున్నాను చెప్పడమే దీప ప్రజ్వలం. అటువంటి దీపాన్ని బయట ఒక పూజ టైంలో వెలిగించినా లోపల ఈ జ్ఞాన దీపాన్ని అఖండ దీపంగా ప్రతి ఒక్కరూ ఉంచుకోండి. అప్పుడు నిజమైన అఖండ దీపం ఏమిటో మనకు అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.